అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా రానున్న నెల రోజుల్లో ఒక 100 నామినేటెడ్ పదవులను భర్తీ చేయబోతున్నారు. నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయబోతున్నారు. అందులో కింది స్థాయి కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళను కూడా ప్రాధాన్యతను, వాళ్ళ కష్టాన్ని బట్టి, పార్టీ కోసం వాళ్ళు పడిన కష్టము, వాళ్ళు చేసిన శ్రమ, వాళ్ళు పెట్టిన ఖర్చు, వాళ్ళు ఎదుర్కొన్న కేసులు, కక్ష సాధింపులు, వీటన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకొని గత 5 ఏళ్ళు వాళ్ళు అంటే ఎవరు నారా లోకేష్ గారు చెప్పారు కదా, కష్టపడిన వాళ్ళకి, కేసులు ఉన్న వాళ్ళకి పదవులు ఇస్తామని. సో ఆ సూత్రాన్ని దీనిలో వాడుతున్నారనమాట. సో దీనికి సంబంధించి ఆల్రెడీ అన్ని శాఖల నుంచి కూడా లిస్టు తెప్పించుకున్నారు. ఇప్పుడు ఏఎంసీలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, ప్రతి నియోజకవర్గంలో కూడా వ్యవసాయ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు ఉన్నాయి. ఆ మార్కెట్ కమిటీలు అన్నిటికీ కూడా చైర్మన్లను వేస్తారు, డైరెక్టర్లను వేస్తారు. ఇవి వందలాది పదవులు. ఈ పదవులను పక్కన పెడితే స్టేట్ ప్రోటోకాల్ ఉన్న పదవులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రోటోకాల్ ఉన్న పదవులు ఒక 50కి పైగా ఉన్నాయి. TTD chairman state level protocol, APTDC chairman, APIIC chairman, AP forest development corporation chairman, finance development corporation chairman, ఇలా అనేక కార్పొరేషన్ల పదవులకు చైర్మన్లు. ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రోటోకాల్ ఉంటుంది. అలాగే దాని డైరెక్టర్లకు ప్రోటోకాల్ ఉండదు, కానీ ఆ చైర్మన్లకు ప్రోటోకాల్ ఉంటుంది. కొంతమంది క్యాబినెట్ ర్యాంక్ కూడా ఉంటుంది. అలాగే విప్పులు, ప్రభుత్వ విప్పులు ఒక 8 మందిని వేసే అవకాశం ఉంది. అలాగే చీఫ్ విప్ ఒకరిని వేస్తారు. ఈ విప్పులు చీఫ్ విప్పులకు కూడా క్యాబినెట్ హోదా ఉంటుంది. అలాగే కొంతమందికి సలహాదారుల పదవులు, అలాగే కొన్ని చోట్ల సొసైటీల చైర్మన్ పదవులు, అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవులు, వివిధ సంస్థల చైర్మన్ పదవులు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పెద్ద అన్నీ కలుపుకొని 700 నుంచి 800 నామినేటెడ్ పదవులు రెడీగా ఉన్నాయన్నమాట. 700 నుంచి 800. అందులో స్టేట్ లెవెల్ ప్రోటోకాల్ ఉన్నాయి, ఒక 50 పదవులు ఉంటాయి. కీలకమైనవి జిల్లా స్థాయిలో చక్రం తిప్పగలిగేవి ఒక 50 నుంచి 70 పదవులు ఉంటాయి. అంటే ఊడా చైర్మన్, ఇప్పుడు తిరుపతి ఉంది, తుడా చైర్మన్, అలాగే ఇక్కడ తంబళ్లపల్లి, పుంగనూరు ఆ ఏరియా, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కొన్ని ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు ఒక వాటన్నింటికీ కూడా చైర్మన్లు వేస్తారు. ఆ చైర్మన్లకి ఆ అథారిటీ పరిధిలో, అంటే ఆ జిల్లా పరిధిలో ప్రోటోకాల్ ఉంటుంది, ఎస్కాట్ ఉంటుంది. ఇట్లా అంటే అలాగే దేవాలయాలు ఉన్నాయి, దేవస్థానాలు రాష్ట్ర వ్యాప్తంగా తిరుమలతో పాటు శ్రీశైలము, అన్నవరము, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు, ఇలా పేరుగాంచిన దేవస్థానాలు ఉన్నాయి. ఆ దేవస్థానాలకు కూడా చైర్మన్లు డైరెక్టర్లు వేయబోతున్నారు. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పదవులు 700-800 ఉన్నాయి కాబట్టి దీనిలో జనసేన పార్టీకి ఒక 200 పదవులు, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పవన్ కళ్యాణ్ సూచనల మేరకు వాళ్ళకు 200 పదవులు, అలాగే బీజేపీ వాళ్ళకు కూడా ఒక 100 పదవులు ఇవ్వడానికి టీడీపీ సిద్ధపడింది. అంటే మొత్తం 800లో 300 వాళ్ళకి మిత్రపక్షాలకు ఇచ్చేగా మిగిలిన పదవులను మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కీలకమైన వాళ్ళకి ఇవ్వాలని ఆలోచిస్తున్నారనమాట. దీనిలో రాష్ట్ర స్థాయి ప్రోటోకాల్ ఉన్న పదవులు అంటే విప్పులు కానీ లేదంటే టీటీడీ చైర్మన్, డైరెక్టర్ పదవుల్లో అటువంటి ఏమో ఎంపీ, ఎమ్మెల్యే హోదాల్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి ఇస్తారు. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలు మంత్రి పదవికి అర్హులు, కానీ వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వలేకపోయారు. సో అటువంటి వాళ్ళకు విప్ ఇచ్చే అవకాశం ఉంది. ఇలా చంద్రబాబు గారు అయితే కసరత్తు చేస్తున్నారు. యాక్చువల్లీ అన్ని శాఖల నుంచి కూడా చంద్రబాబు గారి టేబుల్ మీదకి ఒక ఫైల్ వెళ్ళింది. ఏ ఏ శాఖల్లో ఏమేమి నామినేటెడ్ పదవులు ఉన్నాయి, దాన్ని భర్తీ చేయడానికి ఎవరు అర్హులు అనేది community wise, corporation wise, region wise, జిల్లాల వారీగా వెళ్ళాయి. సో దాన్ని చంద్రబాబు గారు ఒకసారి కూర్చొని ఫైనల్ చేసి పవన్ కళ్యాణ్ గారితో కూడా డిస్కస్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కూడా ప్రపోజల్ నేమ్స్ తీసుకొని ఫైనల్గా అనౌన్స్ చేస్తారు. మేబీ ఇది అంత ఈజీగా అయ్యే ప్రక్రియ కాదు. ఇంటర్నల్గా జరగాల్సిన ప్రక్రియ జరిగింది. వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకొని కొన్ని చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను అనుకోవడం ఒక 15-20 రోజులు పట్టొచ్చు. సో నామినేటెడ్ పదవుల్లో ఒక ప్రత్యేకంగా ఆలోచిస్తుంది ఏంటంటే ఏ కమ్యూనిటీలకైతే ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేకపోయారో ఆ కమ్యూనిటీలకు ప్రాధాన్యత ఇవ్వడానికి చూస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు బీసీల్లో 140కి పైగా ఉపకులాలు ఉన్నాయి. దానిలో అందరికీ తెలిసిన కులాలు ఒక 10 ఉంటాయి. ఆ 10లో కూడా వీళ్ళు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి రాజకీయంగా ఎంకరేజ్ చేసే కులాలు ఒక 5 ఉంటాయి. మిగిలిన కులాల సంగతి ఏంటి? సో వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వాలి అనేది ఒక ఆలోచన. వాళ్ళు కూడా అదే కోరుతున్నారు. సో మొత్తానికి నామినేటెడ్ పదవుల భర్తీలో సామాజిక సమతుల్యత కూడా పాటించాలని చూస్తున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సామాజిక సమతుల్యత జరగలేదు. మొత్తం రెడ్డి కీలకమైన పదవులన్నీ కూడా రెడ్డీస్కే ఇచ్చారు. టీటీడీ చైర్మన్, ఏపీఐఐసి చైర్మన్ ఇట్లాంటి కీలకమైన పదవులు రెడ్డీస్కి ఇచ్చారనమాట. సో ఇప్పుడు అటువంటి ప్రాబ్లం లేకుండా సామాజిక సమతుల్యత ఉండేలాగా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. Thank you.